రెండు కులాల మధ్య, రెండు పార్టీల మధ్య బలవుతున్నది బలహీన వర్గాలు. ముఖ్యంగా బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఈ రెండు పార్టీల ఆధిపత్య పోరులు. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, ఈరోజు అన్ని పత్రికల్లోనూ సిఐ శంకరయ్య గారి రిమూవ్కి సంబంధించినటువంటి వార్త మమ్మల్ని తీవ్రంగా కలిచివేసింది. ఎందుకంటే విశ్వవిద్యాలయంలో కలిసి చదువుకున్నటువంటి వ్యక్తులుగా ఎలాంటి అవినీతి మచ్చ లేకుండా నిజాయితీగా నిస్వార్థంగా సమాజానికి తాను పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్కి నిబద్ధతతో పనిచేసినటువంటి అధికారికి ఈరోజు లభించినటువంటి బహుమానం రిమూవ్ ఫ్రమ్ the service. అదే ఈరోజు ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పెద్దలకు, రాష్ట్ర డీజీపీ గారికి ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తున్నా, నిజంగా మీకు చట్టం మీద మీ యూనిఫామ్ మీద గౌరవం ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో పరకామణిలో జరిగినటువంటి అవినీతి పైన కంప్లైంట్ ఇచ్చినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ సతీష్ గారి మరణానికి మీరు బాధ్యత తీసుకొని డీజీపీగా పదవి నుంచి వైదొలుగుతారా, లేదా మిమ్మల్ని కూడా రిమూవ్ చేయాలా అనేది ఒక ప్రశ్న రిజర్వేషన్ల పరిరక్షణ సమితి లేవనెత్తుతా ఉంది. ఎందుకంటే అక్కడ అత్యంత పవిత్రమైనటువంటి ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో నిధుల దొంగతనంలో ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ విజిలెన్స్ డ్యూటీలో ఉండి కంప్లైంట్ చేస్తే ఒక బలహీన వర్గానికి, కుమ్మరి సామాజిక వర్గానికి చెందినటువంటి పేద వర్గాన్ని నుంచి ఆ స్థాయికి ఎదిగినటువంటి వారిని కాపాడుకోలేనటువంటి అసమర్థులుగా మీరు చరిత్రలో నిలిచిపోతారు. ఇంకా రెండవది, రెండు వేల పంతొమ్మిది మార్చిలో జరిగినటువంటి సంఘటన. ఒక మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు, రాష్ట్ర మంత్రి, పార్లమెంట్ సభ్యుడు, కాబోయే ముఖ్యమంత్రికి స్వయాన చిన్నాన్న గారి మర్డర్ను ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు హ్యాండిల్ చేయడం అనేది పులివెందల్లో మీ కుల ఆధిపత్యాలు, మీ రాజకీయ ఆధిపత్యాలు, అదే వివేకానంద రెడ్డి గారి హత్య కేసును ఉపయోగించుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈరోజు మిమ్మల్ని ఎవరు ఆ కేసుకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి దోషుల్ని సత్వరం శిక్షించవద్దు అని చెప్పారు.
కేవలం ఆవులావులు కొట్లాడుకొని దూడలు కాళ్ళు విరిగిన చందంగా ఈరోజు సిఐ గారు ఒక మధ్యతరగతి కుటుంబానికి చదివి ఉండి కష్టపడి చదివి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తిని ఎలాంటి అవినీతి లేకోకుండా, తన విధి నిర్వహణలో ఎలాంటి నిర్లక్ష్యం లేకుండా మీరు చేసినటువంటి ఆరోపణల పైన ఆయన చేసినటువంటి లీగల్ చర్య అనేటువంటిది, దాన్ని ఒక ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే యువతలో కూడా వారికి స్వేచ్ఛ, సమానత్వం, వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి గౌరవాన్ని కాపాడుకోవాలన్నటువంటి ప్రయత్నం ప్రతి పౌరునికి భారత రాజ్యాంగం కల్పించింది. అలాంటి అగౌరవపరిచే విధంగా ఆయనని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో శాసనసభలో ఎవరికి ప్రమోషన్స్ ఇచ్చారు, ఎవరికి ఇవ్వలేదు, ఆయన విధి విధానాలు ఏవి అని తెలుసుకోకుండా ఒక సిఐ గారిని ఆ హత్యకు సహకరించినందువల్లే వైకాపా ప్రభుత్వం శంకరయ్య గారికి డిఎస్పి ప్రమోషన్ ఇచ్చింది అని చెప్పి ఒక ముఖ్యమంత్రి గారే అబద్ధపు వ్యాఖ్యలు నిండు అసెంబ్లీలో ప్రకటిస్తే దానికి ఎవరు చర్యలు తీసుకోవాలి? ఆయన ఇప్పటికీ సిఐగానే కొనసాగుతూ ఉన్నాడు. హత్య చేసింది ఎవరో, హత్య నుంచి లబ్ధి పొందింది ఎవరో, బలైంది మాత్రం కురుబ సామాజిక వర్గానికి చెందినటువంటి అత్యంత నిజాయితీ అధికారి శంకరయ్య. ఇది ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకు లభిస్తున్నటువంటి గౌరవం.